హాయ్ అండి, ఈరోజు మనము సింపుల్ అండ్ టేస్టీ అద్దరిపోయే రుచితో అటుకులతో స్వీట్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మన ఇంటికి అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ ఈ స్వీట్ రెడీ చేసేసుకోవచ్చు అనమాట అండి. కేవలం 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ స్వీటు. ఎంత బాగుంటుంది, చక్కెర పొంగలి తింటున్నట్టు అనిపిస్తుందండి. ఈ అటుకులతో చేసిన స్వీటు చాలా బాగుందండి. ఈ అటుకులతో చేసిన స్వీట్ అయితే అద్భుతమైన రుచి అండి. ముందుగా దీని తయారీ విధానము మనం చూద్దాము. ఈ అటుకులతో మన స్వీట్ తయారీ విధానం చూద్దామండి. ఇలాగ ముందుగా ఒక పాత్ర పెట్టుకుని 2 కప్పులు ఫుల్ బెల్లం వేసుకోవాలండి. 2 కప్పులు బెల్లానికి 3 కప్పులు వాటర్ వేసుకోవాలంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం తీసుకునే 2 కప్పులు అటుకులు క్వాంటిటీకి ఇలాగా 2 కప్పులు ఫుల్ బెల్లము కోరుకున్నది వేసుకున్నానండి. 3 కప్పులు వాటర్ వేసుకున్నాను. జస్ట్ ఇలాగా కరిగితే బెల్లం మనకి కోరుకున్న బెల్లమే కాబట్టి జస్ట్ కరిగిపోతే సరిపోతుందండి. పాకమేమి పట్టు చూడనక్కర్లేదండి. జస్ట్ బెల్లము కరిగిపోతే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు మన పాకం కూడా రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుని వేరే పాత్ర పెట్టుకుందామండి. వేరే పాత్ర ఇలా పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. 2 స్పూన్లు ఫుల్ స్పూన్లు 2 స్పూన్లు నెయ్యి వేసుకుని మనం ఇందులో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. బాదం పప్పులు, జీడిపప్పులు వేసుకున్నానండి. ఇలా బాదం పప్పులు, జీడిపప్పులు దోరగా వేయించుకుని ఇవి కూడా వేయించుకున్నవి తీసుకుని పక్కన పెట్టుకుందాము. చూడండి, మన బాదం పప్పులు, జీడిపప్పులు బాగా దోరగా వేగిపోయినవి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా వేయించుకుని పక్కన పెట్టుకుని అదే పాత్రలో 2 కప్పులు ఫుల్ అండి అటుకులు వేసుకుని వేయించుకుందాము. ఈ అటుకులు కూడా దోరగా వేయించుకోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు ఈ అటుకులను వేయించుకోవాలన్నమాట. ఇవి ఇలా 5 మినిట్స్ వేగిన తర్వాత మనము తురుముకున్న ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకుని వేయించుకుందామండి. ఇందులో ఇది చూడండి, మన అటుకులు 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో మనము తురుముకున్న పచ్చి కొబ్బరి అన్న వేసుకోవచ్చండి, ఎండు కొబ్బరి అన్న వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేసి వేయించుతున్నానండి.
పైన ఉన్న బ్రౌన్ పార్ట్ తీసివేసి తురుముకున్నానండి నేను. ఇలాగ పచ్చి కొబ్బరి వేసుకున్న చాలా బాగుంటుందండి ఈ స్వీట్కి. నేనైతే ఎండు కొబ్బరి వేసి ఇలాగా వేయించుకున్న తర్వాత జస్ట్ 2 are 4 minutes వేయించుకుంటే సరిపోతుందండి. రెండు కలిపి అటుకులు, మన ఎండు కొబ్బరి తురుము ఇలా వేయించుకున్న తర్వాత చూడండి వేగిపోయింది. ఇది వేగిపోయిన తర్వాత ఇందులో మనము కరిగించుకున్న బెల్లం వాటర్ను కూడా ఇందులో వేసేసుకుందామండి. కరెక్ట్గా 2 కప్పులు అటుకులకి 2 కప్పులు బెల్లం ఫుల్ వేసామండి. ఇప్పుడు 3 కప్పులు వాటర్ వేస్తున్నాము, బెల్లం వాటరు. పర్ఫెక్ట్గా ఈ కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని మగ్గించుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము ఇంట్లో చేసిన పచ్చికోవా అండి. ఇది మన ఇంట్లో పాలు దగ్గరగా మరిగించుకొని ఇది ఇలాగా మనము ఇలా రెడీ చేసుకుంటే స్వీట్లోనైనా ఇలా పచ్చికోవా వేసుకుంటే ఆ స్వీటు టేస్ట్ అద్దరిపోతుందండి. ఇప్పుడు పచ్చికోవా కూడా వేసుకొని కలుపుకుందాము. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇలా కొంచెం దలసరి అటుకులు తీసుకుంటే ఈ స్వీట్కి బాగుంటుందండి, మరి పలచని అటుకులు కాకుండా. చూడండి బాగా వాటర్ అంతా ఇంకిపోయింది, ఆవిరైపోయింది. మనం వేసిన నెయ్యి కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. జస్ట్ 3 స్పూన్స్ ఫుల్ నెయ్యి వాడాను ఇందులో. పచ్చికోవ వేయడం వల్ల కూడా టేస్ట్ అద్దరిపోతుంది. మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకుని కలుపుకుంటే మన అటుకులతో స్వీట్ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి ఈ స్వీటు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జస్ట్ 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ స్వీటు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఇంట్లో ఏమీ స్వీటు లేనప్పుడు, స్వీట్ తినాలనిపించినప్పుడు, మన ఇంటికి అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు రెడీ చేసి పెట్టడానికి స్వీట్ చాలా అద్దరిపోతుందండి. చాలా బాగుంటుంది. ఈ స్వీట్ పెడితే మన చుట్టాలు కూడా ఫిదా అయిపోతారండి, అంత బాగుంది.